అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఓట్ పర్సెంట్ ఆయా రాజకీయ పార్టీలకు యథావిధిగా పడాలి అంటే అది కష్టమవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నది ఒక ప్రాంతీయ పార్టీ, ప్రాంతీయ పార్టీ అపోజిషన్లో ఉంది భారత రాష్ట్ర సమితి. సో ఇవాళ ఆ పార్టీ ఓడిపోయింది కాబట్టి సో వీళ్ళ పర్సెప్షన్ పైన అంటే వీళ్ళ ప్రభ అంటే వాళ్ళ యొక్క పాత్ర, బీఆర్ఎస్ యొక్క పాత్ర జాతీయ స్థాయిలో చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఎన్నికలు బీఆర్ఎస్ పార్టీని పెద్దగా ఈ కోణంలో చూడరు. సో అట్లని పెట్టి ఓట్లు పడవని కాదు, వాళ్ళు బలమైన శక్తిగా ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఒక ఓట్ బ్యాంక్ ఉంటుంది. ఇవాళ ఏంటంటే ఎన్నికలు Congress బీజేపీ అని ఒక ఎన్నికలు ఎజెండాతో నడుస్తుంది కాబట్టి ఒక దశలో బీజేపీకి ఓట్ పర్సెంటేజ్ కొంత పెరిగింది, అది మాత్రం వాస్తవం.
ఎజెండాతో నడుస్తుంది.
ఎందుకంటే ఆ పెరిగిన విధానం ఏంటంటే ఇక్కడ ఒక ప్రాంతీయ పార్టీ ఓడిపోయింది కాబట్టి దీని పాత్ర లేదు కాబట్టి ఇక్కడ దేశంలో దీని పాత్ర ఉండదు కాబట్టి ఆ ఓటు బీజేపీ వైపు కొంత షిఫ్ట్ అయింది. అందుకోసమే బీజేపీ యొక్క మనకు సౌండ్ ఎక్కువ కనపడుతుంది. కానీ ఆ అది పూర్తి స్థాయిలో గెలిచే స్థాయిలో ఓట్ షేర్ కాలేదు. మీరు చూడండి, ఎక్కడైనా బీఆర్ఎస్ పార్టీకి పదిహేను శాతం తగ్గు పదిహేను శాతం లోపల వస్తే అది బీజేపీకి అక్కడ గెలవడానికి స్కోప్ ఉంటుంది. కానీ ఎక్కడ కూడా పద్దెనిమిది శాతము ఇరవై ఐదు శాతం ఈ స్థాయిలో బీఆర్ఎస్కి ఓటు పడుతుంది. సో బీజేపీ కూడా దాదాపు ఒక పది శాతం షిఫ్ట్ అయింది. అంటే ఓటు శాతం పెరిగింది కానీ గెలుపు స్థాయిలో తెలంగాణలో అన్ని స్థానాల్లో లేదు. గతంలో గెలిచిన నాలుగు సీట్లు ఏవైతే ఉన్నాయో ఆ నాలుగు సీట్ల మీద ప్రభావం కొంత ఉంది. అవి గెలుస్తాయా లేదా కూడా చెప్పలే చెప్పలేని పరిస్థితి.
కానీ ఇక్కడ బీఆర్ఎస్ ఓట్ బ్యాంకు
ఇప్పుడు national perception Congress versus B J P ఉంది కాబట్టి, అధికారంలో ఇక్కడ Congress ఉంది కాబట్టి ఆ సీట్లను కూడా కొంత బలంగా Congress పార్టీ కనపడుతుంది.
కానీ మొత్తం మీద అంటే బీఆర్ఎస్ పార్టీ ఓట్ బ్యాంక్ మొత్తం బీజేపీకి షిఫ్ట్ అయింది అనుకోవాలి, లేకుంటే కొంత పార్షియల్గా షిఫ్ట్ అయింది? ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులే అంతర్గతంగా బీజేపీకి ఓటేయమని కూడా చాలా దగ్గరలో చెప్తున్నారనే ఒక విమర్శ ఉంది.
ఒకటి ఇప్పుడు ప్రజలు ఎవరో చెప్తే ఓటేయాలనే దాని మీద పరిస్థితులు లేరు. డబ్బులు వాస్తే ఓట్లు వేస్తారు అనేది ఒక చర్చ ఉండే గతంలో, అది పనిచేయలేదనేది మనకు అసెంబ్లీ ఎన్నికల్లో తేలిపోయింది. ఇది మనం అనుకున్నట్టు జాతీయ పార్టీల మధ్యలో జరుగుతున్న పోటీ, దేశంలో ఏ ప్రభుత్వం ఏర్పాటు చేయాలనేది ఆ పర్సెప్షన్ ఉంది కాబట్టి ఇవాళ టీఆర్ఎస్ ఓటు మొత్తం షిఫ్ట్ అయిందంటే మొత్తం షిఫ్ట్ కాలే, కొంత మేరకు షిఫ్ట్ అయింది. అందుకోసమే చెప్తున్నాను, బీజేపీ గతంలో ఉన్న ఓట్ పర్సంటేజ్కి బీఆర్ఎస్ ఓటు కొంత స్ప్లిట్ అయ్యి బీజేపీకి యాడ్ అయింది తప్ప పూర్తి స్థాయిలో స్ప్లిట్ కాలే. పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ షిఫ్ట్ అయితే బీజేపీకి గెలవడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. మీరు చూడండి, చాలామంది అనుకుంటున్నారు, ఏమనుకుంటారంటే బీజేపీ బాగా హైప్ వచ్చింది హైప్ వచ్చింది అంటే ఒక్కసారిగా పది పది శాతము ఒక పార్టీ, ఒక రాజకీయ పార్టీకి పది పన్నెండు శాతం ఓటు శాతం ఎక్కువ పెరుగుతున్నప్పుడు పెరిగినట్టే కనపడుతుంది. అది ఎవరిది, ఎక్కడి నుంచి షిఫ్ట్ అవుతుంది? మనమే చెప్తున్నాము, టీఆర్ఎస్ నుంచి షిఫ్ట్ అవుతుంది, టీఆర్ఎస్ వాళ్ళే బీజేపీకి ఏమని చెప్తున్నారు.
అవును.
సో Congress నుంచి షిఫ్ట్ అయ్యేది చాలా తక్కువ పర్సెంటేజ్, అసలు వన్ పర్సెంట్ కూడా షిఫ్ట్ కావట్లేదు Congress నుంచి. సో టీఆర్ఎస్ నుంచి ఒకసారిగా పది శాతం షిఫ్ట్ అవుతున్నప్పుడు నీకు హైప్ ఎక్కువ కనపడుతుంది. మరి ఇక పది శాతం షిఫ్ట్ అయితే Congress అక్కడ బీజేపీ గెలుస్తాను గ్యారంటీ ఏముంది? బీజేపీకి వచ్చిన పర్సెంటేజ్ ఎంత?
పర్సెంటేజ్ ఎంత? ఒకవేళ గతంలో వచ్చిన పంతొమ్మిది శాతము గత గతంలో రెండు వేల పంతొమ్మిది వచ్చిన పంతొమ్మిది శాతానికి లోక్సభ ఎన్నికలు వచ్చిన పంతొమ్మిది పది శాతం షిఫ్ట్ అయినా ఇరవై తొమ్మిది శాతమే వస్తుంది.
అవును.
ఇరవై తొమ్మిది శాతానికి ఎంపీ లోక్సభ గెలవడానికి అవకాశం స్కోప్ తక్కువ ఉంటుంది కదా. సో కాబట్టి ఇవాళ Congress పార్టీకి ఇక్కడ పది సీట్లు తెలంగాణలో గ్యారంటీగా కనపడుతున్నాయి. ఒక సీటు ఎంఐఎంకి పోతుంది. మిగతా ఆరు సీట్లలో రెండు సీట్లు బీజేపీకి స్పష్టంగా కనపడుతున్నాయి, రెండే. మిగతా టైట్ ఉన్నాయి, నాలుగు టైట్ ఉన్నాయి.
నాలుగు.
ఆ టైట్లో అవి మొత్తం బీజేపీకి పోతాయా, మొత్తం Congress కి వస్తాయా? ఈ నాలుగు సీట్లకి ఇట్లా వన్ సైడ్ Congress కి వస్తే పద్నాలుగు సీట్లు రావచ్చు, లేకుంటే బీజేపీకి వస్తే ఐదు సీట్లు దాటవచ్చు. లేదు మొత్తం ఇలా రెండు రెండు వస్తే Congress కి పన్నెండు వస్తాయి, వాళ్ళకి నాలుగు వస్తాయి. లేదు అదంటే వాళ్ళకి రెండే ఖాయమైపోతుంది. సో Congress పార్టీకి పది సీట్లు దాటబోతున్నాయి. ఈ నాలుగిట్లో టైట్ సీట్లలో ఖచ్చితంగా రెండు అటు పడవచ్చు, రెండు ఇటు పడవచ్చు, లేకుంటే నాలుగు Congress కి రావచ్చు.